కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు రచించిన గ్రంథాలని మనం చదువుకుంటున్నాం. భగవద్గీతని శ్రీకృష్ణార్జున సంవాదంగా మనం తెలుసుకుంటున్నాం. ప్రశ్నలు సమాధాన రూపంగా గురు శిష్యుల మధ్య సంభాషణగా మనం తెలుసుకుంటున్నాం. ఇది 4వ అధ్యాయంలో 12వ శ్లోకం యొక్క అర్థాన్ని కొంచెం తెలుసుకున్నాం. మిగిలిన అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. 1905వ ప్రశ్న వరకు మనం నిన్న చదువుకున్నాం. 1905వ ప్రశ్నని మళ్ళీ చదువుకుని ముందుకెళ్దాం. పిందే కాయ పండు, కర్మయోగం, జ్ఞానయోగం, భక్తియోగం అనే వరుస గుర్తుంచుకో, ఇంచుమించు సులభం అయిపోతుంది. పిందె కాయగా మారడంలో, కాయ పండుగా మారడంలో ఎన్నో అంతర్దశలుంటాయి. అవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాం మనం. కొన్ని చెట్లకి పిందెలే రావు, వచ్చినా కొన్ని పిందెలు కాయగా మారకుండానే రాలిపోతాయి. కొన్ని కాయలు పండుగా మారకుండానే రాలిపోతాయి. ఎందుచేత? చెట్టుకు పట్టిన పీడల వలన. అలాగే కర్మయోగారంభానికి విరోధులైన పూర్వజన్మ కర్మలుంటాయి. కర్మయోగంలో అంతర్గతంగా బయలుదేరవలసిన జ్ఞానం కలగనివ్వకుండా చేసే పూర్వజన్మ కర్మలుంటాయి. ఇలా అన్ని దశలలోనూ పూర్వజన్మ కర్మల్ని అనుసరించి మన అనుష్ఠానం మారిపోతూ ఉంటుంది అని గురువుగారు చెప్పారు. 1906వ ప్రశ్నని శిష్యుడు అడుగుతున్నారు. ఒక చెట్టును చూసి ఏ ఏ చీడలున్నాయో, పిందెలు వస్తాయో రావో, వచ్చినా అవి కాయలు అవుతాయో లేదో చెప్పగలిగిన వ్యవసాయ శాస్త్రవేత్తలు ఉన్నట్టే ఒక వ్యక్తిని చూసి కర్మయోగ విరోధి కర్మలున్నాయో లేదో, అందులో జ్ఞానం అంతర్గతంగా ఉండే అవకాశం ఉన్నదో లేదో చెప్పగలిచిన వారున్నారా? భగవంతుడే ఉన్నాడు. 13వ శ్లోకంలో అదే విషయం చెప్తున్నారు. ఒక పెద్ద ఉద్యానవనం ఉందనుకో, అందులో ఉన్న చెట్లన్నీ వ్యవసాయ శాస్త్రవేత్త చీడలలో ఉండే ఎక్కువ తక్కువలను అనుసరించి 5-6 కేటగిరీల కింద విభజించాడనుకో, సదుపాయమేగా, చాలా సదుపాయమే. బాగా చీడగా ఉన్న చెట్లని చికిత్సకి గురి చేస్తాం, చీడలు తక్కువగా ఉన్న వాటిని ఎక్కువగా ఆశ్రయిస్తాం. అదేవిధంగా భగవానుడు కూడా మన పూర్వజన్మ కర్మల్ని అనుసరించి మనల్ని అందరినీ 4 రకాలుగా, 4 విధాలుగా నోటిఫై చేశాడు. ఈ మర్మం ఎరిగితే చాలట, కర్మయోగారంభ విరోధులు తొలగిపోతాయట. అదెలా? చీడ పట్టిందని తెలియనంతకాలం మందు కొట్టం, కానీ అది ఉన్నదన్న జ్ఞానం కలగగానే ఆ ప్రయత్నంలో ఉండము. అందుచేత చీడ పట్టింది అన్న జ్ఞానమే చీడ తొలగే కార్యక్రమానికి నాంది అయిందిగా.
ఓహో, ఈ నాలుగు రకాలుగా నాలుగు విధాలుగా విభజన అనేది మానవులకేనా? జీవులందరికీను సుర నర తిర్యక్ స్థావరములన్నింటిలోనూ ఈ నాలుగు రకాలు ఉండి తీరుతారు. అయితే సుర తిర్యక్ స్థావర జీవులు భోగ శరీరాల్లో ఉన్నాయి కనుక చేయగలిచింది శూన్యం. నరశరీరం కర్మ శరీరం కనుక ప్రతిక్రియ చేసే అవకాశం ఉంది. వీరికి ఉండే లక్షణాలు కూడా పూర్వజన్మ కర్మలే నిర్ణయిస్తాయా? జన్మించే క్షణం వరకు పూర్వజన్మ కర్మలు మాత్రమే ఆ లక్షణాల్ని నిర్ణయిస్తాయి. అటు తర్వాత ఆ జీవుడి శరీరం పెరుగుతూ ఉంటే చుట్టూ ప్రకృతిలో ఉండే అంశాలన్నీ ఆ లక్షణాల మీద ప్రభావం చూపుతూ ఉంటాయి. అయితే లక్షణాల్ని పరిశీలించి పూర్వజన్మ కర్మల వివరం స్పష్టంగా చెప్పలేమా? సర్వజ్ఞుడైన పరమాత్మకే స్పష్టత సాధ్యం, మనకి ఊహ మాత్రమే. లక్షణాలంటే వేటి వేటిని చూడవచ్చు? ఏముంది, గుణములు కర్మలు అంతే. గుణములంటే సత్వ రజస్తమో గుణములు. మరి కర్మలంటే సమదమాదులు, ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం వగైరాలు. ఆ నాలుగు రకాల వారు ఎవరెవరో, ఎలా ఎలా ఉంటారో, లక్షణాలేమిటో చెప్పండి. అదే మన 13వ శ్లోకం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. అన్వయం: గుణకర్మ విభాగశః చాతుర్వర్ణ్యం మయా సృష్టం తస్య కర్తారమపి మాం అకర్తారం అవ్యయం విద్ధి. తాత్పర్యం ఎలా అంటే, గుణముల కర్మల విభాగము చొప్పున ఈ లోకము నా చేత నాలుగు విధములైన దానిగా స్పష్టము చేయబడినది. ఆ స్పష్టతని ఏర్పాటు చేసింది నేనే అయినా నాకు ఆ విషయమైన కర్తృత్వము కానీ దాని వలన కలుగు ఉత్పత్తి వినాశములు కానీ నాకు లేవు అని గుర్తెరుగుము. ఇదంతా బాగానే ఉంది కానీ మాస్టారు, నాదో చిన్న సందేహం. మానవులుగా పుట్టేమంటే పాపాలు ఉన్నట్టేగా, అవి ఈ జన్మతో అయిపోతాయి అనే నియమం కూడా లేదు. పాపాలు ఎంతవరకు ఉంటాయో అంతవరకు అజ్ఞానం తప్పదు. అది ఉన్నంతవరకు అల్పమైన ఫలముల మీదే ఆశ ఉంటుంది. ఇక మోక్షశాస్త్రాన్ని వినియోగించుకునేది ఎవరంటారు? ఎవరి కోసం ఇది? ఇదే ప్రశ్నని ఇంకో విధంగా నువ్వు ఇదివరకు అడగకపోలేదు. అనుమానం మాత్రం చాలా సహజంగా కలిగేదే. భగవంతుడి కృపచేత పాపాలు తొలగిన వాడికి ఈ మోక్షశాస్త్రం అనో, ఆచార్య అనుగ్రహం చేత పాపాలు తొలగిన వాడికి అనో, ఆత్మస్వరూప జ్ఞానం కలిగిన వాడికి అనో, ఇలా చాలా సమాధానాలు వచ్చేయి, వస్తాయి కూడాను. అయితే బహు సులభంగా మోక్షశాస్త్రమందు శ్రద్ధాసక్తులు కలిగే మార్గాన్ని సూచిస్తున్నాడు స్వామి. చాతుర్వర్ణ్యం మయా సృష్టం నమాం కర్మాణి లింపంతి అనే 13, 14 శ్లోకాలు.
ఎలాగట? చాతుర్వర్ణ్యం శ్లోకం చెప్పుకున్నాంగా, తస్య కర్తారమపి మాం అకర్తారం అవ్యయం విద్ధి అని కదా 13వ శ్లోకంలో ఆజ్ఞాపించాడు. మరోమారు చెప్పండి. గుణములను అనుసరించి కర్మలను అనుసరించి నాలుగు విధములుగా ఈ సృష్టిని నేనే విభజించినప్పటికీ, ఆ కర్మ నాదే అయినప్పటికీ నేను దానికి కర్తను కాను. ఆ పని వలన నాకు తరుగుదల లేదు, పెరుగుదల లేదు అని అర్థం. ఆయన భగవంతుడైతే అవ్వచ్చుగాక, కానీ కర్మ చేసినవాడు కర్త ఎందుకు కాడో నాకు అర్థం కావడం లేదు. విభజన చేసినవాడు తానే అని అంగీకరిస్తున్నప్పుడు దాని మంచి చెడ్డలకి తానెందుకు బాధ్యుడు కాదు? బాధ్యుడైనప్పుడు అవ్యయుడు కూడా అవ్వడు. ఎందుకంటే ఏదో ఒక ప్రయోజనం లేకుండా విభజన ఎందుకు చేయాలి? ఆ ప్రయోజనం వలన ఆయన కొరకైనా ఏదో ఒక పెరుగుదలో ఏదో ఒక తరుగుదలో ఎందుకుండదు? మంచి ప్రశ్నలే. సరే, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నువ్వు చెప్పు. అడగండి. అనేక రకాల విత్తనాలను భూమి మీద పడేసామనుకో, నీటి తడి కూడా తగిలింది వాటికి, మొలకెత్తుతాయి. ఆ మొలకకి కారణమేంటి? ఏముంది? మట్టి, నీరు. అన్ని విత్తనాలకి ఒకే రకమైన మట్టి ఉండి నీరు కూడా ఒకే విధంగా అందినప్పటికీ కొన్ని మొలకలు పెరిగి పెద్దవైనప్పుడు ఒక రకమైన రంగు రుచిని, మరికొన్ని ఇంకో విధమైన రంగు రుచిని ఇస్తున్నాయా లేదా? అవును. దానికి కారణం ఆయా విత్తనాల ప్రత్యేక లక్షణాలే. అర్థమైందిగా? సామాన్య హేతువు, విశేష హేతువు అని రెండు రకాల హేతువులుంటాయి. విత్తనాల విషయంలో భూమి, నీరు సామాన్య హేతువులు, రంగు, రుచి విశేష హేతువులు. అలాగే పరమాత్మ విషయంలో కూడాను. ఓహో, జీవులంటే విత్తనాలన్నమాట. ఇదివరకు చెప్పారు, మరిచాను నేను. ఇప్పుడు బాగా తెలిసింది. సృష్టి జరగడానికి పరమాత్మ సామాన్య హేతువు మాత్రమే. జీవుల గుణ కర్మాల వైవిధ్యానికి విశేష హేతువులు వారి వారి పాపపుణ్యాలే. అందుచేతనే పరమాత్మ కర్త అంటే కర్తే, కాదంటే కాదు. కర్త కాడు కనుక ఫలం ఉండదు, ఫలం ఉండదు కనుక భోక్త కాడు, భోక్త కాడు కనుక అవ్యయుడు. బాగుంది. కానీ ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా సృష్టించేసి ఉంటే బాగుండేదేమో అని మనసులో నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అది కుదరని విషయమయ్యా. ఏ విత్తనం వేసినా ఒకే విధమైన రంగు రుచి ఉండే ఫలాలు భూమి నుంచి పుడితే బాగుండునని ఏనాడైనా మనసులో అనుకుంటావా? కుదరదుగా. కుదరదని నాకు అర్థమవుతోంది. కానీ భగవంతుడికి పక్షపాతాన్ని నిర్దయని ఆపాదించేస్తున్నారే ఈ కారణంగా అని నా బాధ కూడాను. భూమికి ఎలా పక్షపాత నిర్ణయత్వాదులని ఆపాదించలేమో అలాగే ఇది కూడాను. బ్రహ్మసూత్రాల్లో కూడా వైషమ్య నైర్గుణ్యేన సాపేక్షత్వాత్ అని 2లో 1లో 34లో ఇదే విషయాన్ని వివరించారు. విష్ణు పురాణంలో కూడా 1లో 4లో 51లో స్పష్టం చేశారు.
అయితే అదే విధంగా ఇక్కడ కూడా చెప్పేయొచ్చుగా, కర్తనే కాని కర్తను కాను అంటూ ఒక పజిల్లా చెప్పకుండాను. 14వ శ్లోకం అదే. నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న సబధ్యతే. అన్వయం: కర్మాణి మాం న లింపంతి కర్మఫలే స్పృహ మే న ఇతి మాం యహ అభిజానాతి సహ కర్మభి న బధ్యతే. తాత్పర్యం: ఈ విచిత్ర సృష్టి మొదలైన కర్మలు నన్ను అంటవు, వాటి ఫలమునందు నాకు ఇచ్చలేదు అని ఎవరైతే నన్ను ఎరుగునో వాడు కర్మబద్ధుడు కాడు. ఇదేదో తమాషాగా ఉన్నదే. విచిత్ర సృష్ట్యాదుల కర్త భగవంతుడు కాడు అని ఎరిగినవాడు తన విచిత్ర కర్మలకి కర్త కాకుండా పోతాడన్నమాట. ఆశ్చర్యమే. అవును మరి, భగవత్ స్వరూప రూప గుణ విభూతులనే మహాసముద్రంలో చిన్న నీటి తుంపరిని అవగాహన చేసుకోగలిగిన కర్మబద్ధుడు కాడుగా. అయితే ఇహ మోక్షమేనా వాడికి? మోక్షశాస్త్రమందు ఇచ్చ కలిగి మోక్షోపాయ అనుష్ఠాన విరోధాలను తొలగించుకుంటారు. కర్మయోగం ప్రారంభిస్తాడంటారు. ఏది అడిగినా అక్కడికే లాగేస్తున్నారు. కర్మయోగం అంటే అంత చులకనగా చూస్తున్నావేం? పెద్దలందరూ దాన్నే పాటించారట అటా అంటున్నారు. నాకు తెలిసిన పెద్దలే కాదు, పరమాత్మే పెద్దలుగా సంభావించిన వారు కూడా కర్మయోగాన్నే ఆచరించారు అని ఎవరన్నారు? పరమాత్మే. 15వ శ్లోకం అదే. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్ త్వం పూర్వై పూర్వతరం కృతం. అన్వయం: ఏవం జ్ఞాత్వా పూర్వైః ముముక్షుభిః అపి కర్మ కృతం తస్మాత్ త్వం పూర్వైః కృతం పూర్వతరం కర్మ కురు. తాత్పర్యం: ఈ విధమైన నా రహస్యమును ఎరిగి పూర్వీకులైన మనువు, సూర్యుడు మొదలైన ముముక్షువుల చేతను కర్మయోగం ఆచరించబడినది కనుక నీవు ఇదివరకే చెప్పబడినది చేయబడినది అయిన కర్మయోగమునే చెయ్యుము. ముముక్షువులు అనగానే సూర్యుడు, మనువు అనేవారినే ఎందుకు ఉదాహరణలుగా మీరు అంటున్నారు? ఈ అధ్యాయం ప్రారంభంలో ఇమం వివస్వతే యోగం అంటూ వారి పేర్లనేగా పరమాత్మ ప్రస్తావించాడు. కర్మయోగాన్ని ఎలా చేయాలో 3వ అధ్యాయం నుంచి చెప్తూనే ఉన్నారుగా. ఇప్పుడు ఇంకా ఈ టాపిక్ పూర్తయినట్లేనా? అప్పుడేనా? కర్మయోగాన్ని బండగా ఎలా చేయాలో 3వ అధ్యాయంలో చెప్పాడు. దానిలో అంతర్గతంగా ఉండే జ్ఞానయోగంతో కలిపి చెప్పబోతున్నారు ఇప్పుడు ఇంకా. అయితే కర్మయోగాన్ని పూర్తిగా ఇంకా చెప్పలేదా? తెలిసిందనే అనిపిస్తోందే. కర్మయోగాన్ని గ్రహించడం చాలా కష్టం నాయనా. పండితులకు కూడా సందేహాలు వచ్చేస్తూ ఉంటాయి.
ఏ విషయాల్లో అంటారు? 16వ శ్లోకం చూడు. కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. అన్వయం: కర్మ కిం అకర్మ కిం ఇతి అత్ర కవయః అపి మోహితాః యజ్ఞాత్వా అశుభాత్ మోక్షసే తత్తే ప్రవక్ష్యామి. తాత్పర్యం, ముముక్షువులు చేయవలసిన అంటే కర్మ ఏది, అందలి అకర్మ ఏంటి అనే విషయాన్ని గురించి పండితులు కూడా మోహాన్ని చెందుతూ ఉంటారు. ఏది తెలిస్తే ఈ సంసార బంధం అనే అశుభం నుండి తొలగగలవో ఆ కర్మను నీకు వివరించగలను. ఇక్కడేదో కొంచెం అయోమయంగా ఉన్నట్లుంది. కర్మ అకర్మ అనేవి ఒకదానికొకటి వ్యతిరేక అర్థాలా? సత్యము అసత్యములా కర్మ అకర్మ అలా అనుకుంటున్నావా నువ్వు? కాదు. కర్మయోగము జ్ఞానయోగము అనే రెండింటినీ కదా చెప్తున్నారు. అందులో కర్మపదం కర్మయోగానికి, అకర్మపదం జ్ఞానయోగానికి సూచనలు. ఇంకా స్పష్టంగా కావాలంటే అకర్మ అంటే ఆత్మ విషయమైన యథార్థ జ్ఞానము అని చెప్పుకోవచ్చు. అయితే కర్మ అంటే ఆత్మ విషయమైన యథార్థ జ్ఞానం లేకుండా చేసే పని అని చెప్పుకోవచ్చా? వచ్చా అంటే వచ్చు, వివరిస్తాను విను. కర్మయోగం అనేది రెండు విధాలుగా సాగుతూ ఉండవచ్చు. ఆత్మ విషయమైన యథార్థ జ్ఞానం కలగకుండా యాంత్రికంగా జరుగుతూ పోయే కర్మయోగం ఒకటి. ఆ జ్ఞానం కలిగి జరుగుతూ ఉంటే కర్మయోగం, ఇలా జరుగుతూ ఉండే కర్మయోగం ఒకటి. ఈ రెండవ దశలో అప్పుడే కర్మయోగం కాస్త జ్ఞానయోగపు రూపును దిద్దేసుకుంటోందన్నమాట. ఈ దశనే అకర్మ అంటారు. అయితే అకర్మ కర్మలో భాగం అంటారా? అయ్యో కాదు మరి. ఇంకా స్పష్టంగా చెప్పుకోవాలంటే పండు దాని రుచిలా అనుకో. రుచిని పట్టించుకోకుండా పండుని తినొచ్చు, గుర్తించి కూడా తినొచ్చు. ఏదైనా పండుని తినడమే. పండు ప్రధానం, రుచి విశేషణం. అయితే కర్మ ప్రధానం, అకర్మ విశేషణం అన్నమాట. అందుకే కర్మేదో అకర్మేదో అంత సులభంగా అర్థం కావు అంటూనే కర్మ గురించి చెప్తాను విను అన్నారు పరమాత్మ. కర్మయోగంలో అంతర్గతంగా నడిచే జ్ఞానాన్ని గురించి చెప్పబోతున్నాడన్నమాట. అది తెలిస్తే అశుభరూపమైన సంసారం నుంచి విడిపడవచ్చు. నిజమే కదా మరి. అయితే గురువుగారు, పండితులకు కూడా అయోమయం కలిగించే విధంగా ఇది ఎందుకుందంటారు? తెలుసుకోవలసిన విషయాలు అధికమవడం వలన. 17వ శ్లోకంలో చెప్తున్నారు చూడు. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః.
అన్వయం హి కర్మణః అపి బోద్ధవ్యం, వికర్మణః చ బోద్ధవ్యం, అకర్మణశ్చ బోద్ధవ్యం. అతః కర్మణః గతిః గహనా. తాత్పర్యం, కర్మ గురించి తెలుసుకోవాలి, వికర్మ గురించి తెలుసుకోవాలి, అకర్మ గురించి తెలుసుకోవాలి. అందుచేతనే కర్మలను తెలుసుకునే విధం తెలియుట అశక్యమైనది. కర్మ అకర్మల గురించే కాకుండా వికర్మ గురించి కూడా తెలుసుకోవాలన్నమాట. వికర్మ అంటే వివిధములైన కర్మలు అని గుర్తుపెట్టుకో చాలు. అంతేనా? అంతేనా అంటే అంతేకాదు, ఇంకా ఉంది. అయితే స్పష్టత కోసం సులభంగా చెప్పాను అంతే. మరి ఇంకేంటో చెప్పేయండి. నిత్యకర్మలు, నైమిత్తిక కర్మలు, కామ్యకర్మలు, వీటిని సాధించడానికి చేసే విద్యార్జన, ద్రవ్యార్జన మొదలైన కర్మలు, ఇలా ఇన్ని రకములైన కర్మలు అని అర్థం. ఇవన్నీ తెలుసుకోవాలని అర్థమా? మోక్షాన్ని సాధించే కర్మని, ఇప్పుడు చెప్పిన వికర్మని, ఆత్మ యాథాత్మ్య జ్ఞానమైన అకర్మని కూడా తెలుసుకోవాలని అర్థం. అంతేమీ స్పష్టం కాలేదు నాకు. తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసుకుంటే కొంత తెలుస్తుంది. ఏంటది? 18వ శ్లోకం చూడు. కర్మణ్య కర్మయ పశ్యేత్ అకర్మణి చ కర్మయః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృష్ణ కర్మకృత్. అన్వయం యః కర్మణి అకర్మ పశ్యేత్ యః అకర్మణి కర్మ చ పశ్యేత్ సహ మనుష్యేషు బుద్ధిమాన్ సహ యుక్తః కృష్ణ కర్మకృత్. తాత్పర్యం, కర్మయందు అకర్మని, అకర్మయందు కర్మని ఎవడెరుగునో వాడే మనుష్యులలో బుద్ధిమంతుడు, వాడే మోక్షార్హుడు, వాడు శాస్త్రమునందు చెప్పిన అన్ని కర్మలను చేసినవాడు. లాభం లేదు, స్పష్టత రాలేదు. కర్మయందు అకర్మని, అకర్మయందు కర్మని చూడమన్నారు కదా ఈ శ్లోకంలో. కర్మని కాళ్ళు చేతులు మొదలైన వాటితో చేస్తాం, అకర్మని మనసుతో చేస్తాం. ఇంతవరకు అర్థమైందా? అయింది. అకర్మ అంటే ఆత్మయాథాత్మ్య జ్ఞానం కనుక, జ్ఞానం మనసుకు సంబంధించింది కనుక అర్థమైంది. కాళ్ళు చేతులు మొదలైన వాటితో కర్మ జరుగుతూ ఉండగానే ఆత్మ యాథాత్మ్య జ్ఞాన అనుసంధానం ఎవరికి జరుగుతుందో, ఆగండి ఆగండి, ఆత్మస్వరూప జ్ఞానాన్ని అనుసంధానం చేస్తున్నానని చెప్తూ ఒక చోట కూర్చుని ఇతర అవయవ వ్యాపారాదులన్నీ మానేసి ఉండడం కాకుండా కాళ్ళు చేతులు మొదలైన వానితో కర్మలన్నీ చేస్తూనే ఆత్మజ్ఞానాన్ని ఎవరు మనసులో నడుపుతూ ఉంటారో వారు. అవునా?
వెరీ గుడ్, అవును. ఇంకా ఒకవేళ ఎప్పుడైనా ఇంద్రియ వ్యాపారాదుల్ని మానేసి కూర్చుని ఎవడైనా ఆత్మస్వరూప జ్ఞాన అనుసంధానం చేస్తూ ఉంటే అది కూడా ఒక కర్మే. కర్మయోగమందు అంతర్భవించిందే అని ఎవరు గ్రహిస్తారో వాడును బుద్ధిమంతులే. భేష్, కర్మయోగమే జ్ఞానయోగం, జ్ఞానయోగమే కర్మయోగం అంటున్నారంతేనా? చిన్న మార్పు, జ్ఞానయోగంతో కూడినదే కర్మయోగము, కర్మతో కూడినదే జ్ఞానయోగము అని అంటున్నారు. మరి ఈ వికర్మ అని ఎందుకు ఎత్తారు? స్నానం చేయడం కర్మయోగం అవుతుందా? పితృతర్పణాలు చేయడం కర్మ అవుతుందా? భార్యాదులతో రమించడం కర్మ అవుతుందా? ఉద్యోగం వ్యాపారం చేయడం కర్మ అవుతుందా? ఎమ్మెల్యేలు అవడం కర్మ అవుతుందా? ఎంఏలు పాస్ అవ్వడం కర్మ అవుతుందా అని కర్మయోగం చేసేవారికి బోలెడు ధర్మ సందేహాలు వస్తాయి. ఈ వివిధములైన కర్మలే వికర్మ. వీటిని తెలుసుకోవడం అంటే ఇన్ని విధములైన కర్మలుగా ఇవి అగుపిస్తూ ఉన్నప్పటికీ వ్యవసాయాత్మిక బుద్ధిరేఖ అని ఇదివరకు రెండో అధ్యాయంలో చెప్పినట్లు ఆత్మ యాథాత్మ్య అంటే జ్ఞానంతో కూడి జరిగినప్పుడు, ఆత్మ యాథాత్మ్య జ్ఞానంతో కూడి జరిగినప్పుడు ఇవన్నీ కూడా మోక్షఫలాన్ని కలిగినవే అని చెప్పడం. అబ్బబ్బా గురువుగారు, మీకు సులభంగా చెప్పడం రాదండి. వికర్మ, కర్మ, అకర్మ మూడు ఒకటే అని ఎరిగినవాడే బుద్ధిమంతుడు అని సింపుల్గా చెప్పేస్తే సరిపోలా? నీకు నిశితంగా ఆలోచించడం రాదయ్యా. సపోజ్ నువ్వు అన్నం, చపాతీలు, పప్పు, కూర, చారు వీటితో కూడిన భోజనం చేస్తున్నావు, ఆలోచిస్తున్నావు కూడా. ఇప్పుడు చెప్పు, అన్నం, చపాతీలు, పప్పు, కూర, చారు, భోజనం, ఆలోచన ఇవన్నీ ఒకటేనా? ఎలా అవుతాయి? అలాగే వికర్మ, కర్మ, అకర్మ కూడా అవవు, ఒకటి అవ్వవు. అన్నిటినీ విడివిడిగా ఎరుగవలసిందే. ఆ ఎరుగుటలోనే వాటి పరస్పర సంబంధం కూడా అర్థమైపోతుంది. ఇంకొంచెం చెప్పండి. భోజనం చేయడం కర్మ, ఆలోచించడం అకర్మ. అన్నం, చపాతీలు, పప్పు, కూర, చారు అని వివిధ రకాలుగా భోజనం ఉండడం వికర్మ అని నువ్వు పోలిస్తే చాలా వరకు చిక్కు విడిపోతుంది. భోజనం చేస్తూ ఆలోచించడం, ఆలోచిస్తూ భోజనం చేయడం, కేవలం ఆలోచించడం అనేవి ఎలాగో అలాగే కర్మ చేస్తూ ఆత్మానుసంధానం చేయడం, ఆత్మానుసంధానం చేస్తూ కర్మ చేయడం, ఆత్మానుసంధానం లేకుండా కేవలం కర్మ చేసేయడం, కర్మ చేయకుండా కేవలం ఆత్మానుసంధానం చేయడం, ఏదో అర్థమవుతోందండి. ఇంకొంచెం నిశితంగా పరిశీలించి నీకే తెలిసిపోతుంది. వికర్మ, అకర్మ ఈ రెండింటి గురించి తెలియవలసిన సారం చెప్పేయండి చాలు.
అదే 18వ శ్లోకం. కర్మణ్య కర్మయ పశ్యేత్ అకర్మణి చ కర్మయః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్త కృష్ణ కర్మకృత్. అన్వయం: యః కర్మణి అకర్మ పశ్యేత్ యః అకర్మణి కర్మ చ పశ్యేత్ సహ మనుష్యేషు బుద్ధిమాన్ సయుక్తః కృష్ణః కర్మకృత్ కృష్ణ కర్మకృత్. తాత్పర్యం: ఎవడు కర్మమును చేయుచునే దాని యందు ఆత్మజ్ఞానమును చూచునో, ఎవడు ఆత్మజ్ఞానము నడుచుచుండగానే దాని యందు కర్మను చూచునో వాడు మనుష్యుల యందు సకల శాస్త్రార్థములను ఎరిగినవాడు, మోక్షార్హుడు, శాస్త్ర ప్రయోజనమును నెరవేర్చినవాడు. నేను వికర్మ అకర్మల సారం చెప్పమంటే మీరు కర్మ అకర్మల శ్లోకాన్ని చూపుతున్నారే. వికర్మ అంటే కంగారు పడిపోకు, వివిధములైన కర్మలనే వికర్మ అన్నారంతే. అందుచేత కర్మల యొక్క వైవిధ్యాన్ని చెప్పే చోట మాత్రమే వికర్మ పదాన్ని వాడతారు, లేకపోతే కర్మ పదం సరిపోతుంది. ఓహో, అయితే కర్మను చేస్తున్నప్పుడే అందులో ఆత్మయాథాత్మ జ్ఞానాన్ని అనుసంధించడం చేత దానిని జ్ఞానాకారంగాను, ఆ జ్ఞానం కర్మయోగంలో భాగం కనుక దానినే కర్మాకారంగాను ఎవడు చూస్తాడో వాడు గొప్పవాడు అని మరోమారు చెప్తున్నారని అనుకోవచ్చా? అంతే. నడవడం నిలబడడం ఏకకాలంలో జరగవు, కానీ నడవడం, చూడడం, మాట్లాడడం ఏకకాలంలో జరగవచ్చు కదా. అలాగే కర్మయోగ జ్ఞానయోగాలు ఏకకాలంలో జరిగేటట్లుగానే ఉంటాయి. జ్ఞానయోగ అనుష్ఠానానికి కర్మలు మానవలసిన అవసరమే ఉండదు, మానజాలం కూడాను. అలా రెండూ ఏకకాలంలో నడిపించగలిచిన వాడే యోగ్యుడన్నమాట. నడిపించగలగడం అన్న మాట వాడనక్కర్లేదు, అవి అలా నడిచిపోతాయి అంతే. అదేంటది? ఇదివరకు చెప్పినదేనయ్యా, ఇంకోలా చెప్పానంతే. కర్మయోగం క్రమంగా జ్ఞానయోగంగా పరిణమిస్తుందని చెప్పలేదు, అదే విషయం ఇలా చెప్పేమంతే. కానీ గురువుగారు, ఇంద్రియాలతో చేసేది కర్మ, అది లేకుండా ఉండేది జ్ఞానం. ఇది దానిగా ఎలా మారుతుందంటారు? ఆకుపచ్చగా గట్టిగా పుల్లగా ఉండేది కాయ, పసుపు పచ్చగా మృదువుగా తీగ ఉండేది పండు. ఇది దానిగా ఎలా మారుతుందంటావు? డైరెక్ట్గా చెప్పండి. వేదాంతాన్ని గ్రహించాలంటే ఓర్పు కావాలి. చెప్పేవాడికి అది కావాలి, వినేవాడికి అది కావాలి. ఎన్నో కోణాల్లోంచి ప్రతి విషయాన్ని చెప్పకపోతే, వినకపోతే పొరపాటు అర్థాలు స్థిరపడిపోయే ప్రమాదం చాలా ఉంది. అందుకే కృష్ణ పరమాత్మ అన్ని కోణాలను స్పృశిస్తూ ప్రతి విషయం స్పష్టం చేస్తూ ముందుకు వెళ్తున్నాడు. సరే సరే చెప్పండి. కర్మయోగం చేసే తీరు వేరు, లక్షణాలు వేరు. జ్ఞానయోగం పూర్తిగా మానసికం. ఆ పరిస్థితుల్లో కర్మయోగం జ్ఞానయోగంగా ఎలా మారుతుంది? అలా మారినప్పుడే కదా వాడు మోక్షార్హుడవుతాడని, సకల శాస్త్రములు ఎరిగినట్లని, సకల శాస్త్రములను ఆచరించినట్లని చెప్పారు.
సహా యుక్త బుద్ధిమాన్ కృష్ణ కర్మకృత్ అని చెప్పారుగా. అదే నా ప్రశ్న, కర్మయోగ జ్ఞానయోగాలు ఏకకాలంలో ఎలా జరగగలవు అని. నా ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పలేదు. కాయ లక్షణాలు వేరే అయినా అది పండుగ ఎలా మారింది? కాలక్రమేణా మారవచ్చు, లేదా త్వరగా పండుగ అయిపోవాలనుకుంటే కొన్ని ప్రత్యేక పరిస్థితులను కల్పించడం ద్వారా, అంటే గడ్డిలో పెట్టడం, గాలి తగలకుండా ఉంచడం వంటి వాటి ద్వారా కాయని పండుగ మార్చవచ్చు. సరిగ్గా అలాగే కర్మయోగ జ్ఞానయోగ విషయాలు కూడాను. కర్మయోగం ప్రారంభించిన వాడు అలా అలా గుడ్డిగా చిరకాలం చేసినా అది జ్ఞానయోగ లక్షణాల్ని పొందగలదు. త్వరగా ఫలితాలు కావాలనుకున్నవాడు కర్మయోగం జరుపుతున్నప్పుడు కొన్ని ప్రత్యేక అభ్యాసాలు చెయ్యాలి. జ్ఞానయోగమే మొదట ప్రారంభించిన వాడైతేనో అలా ప్రారంభించవద్దని ఇదివరకే ఎన్నో రకాలుగా నిషేధించారుగా. అందుచేత ఆ ప్రసక్తే రాదిక్కడ. కర్మయోగి జ్ఞానయోగిగా రూపాంతరం చెందడమే ప్రధానము ఇక్కడ వివరణలో. జ్ఞానయోగిగా మారిపోయిన కర్మయోగి మరి కర్మలు చెయ్యడా? పండు తయారైన తర్వాత మరి కాయ లక్షణాలు ఉండవుగా. కాయ పండు ఉదాహరణ ఊరికే చెప్పాం కానీ అన్ని విధాలా సరిపోతుంది. ఎవరైనా సరే ప్రకృతి మండలంలో ఉన్నంతకాలం కర్మలు చేయక తప్పదు. చిన్న పెద్ద తేడా తప్ప ఏదైనా కర్మే. జ్ఞానయోగి అయినా అంతే, కర్మలు చేయక తప్పదు. అయితే మిగిలిన వారికన్నా జ్ఞానయోగి విశేషమేమంటే కర్మయోగిగా ఉంటూ జ్ఞానయోగిగా రూపాంతరం చెందాడు కనుక అతడు చేసే కర్మలన్నీ కర్మయోగంగానే ఉంటాయి. అందుకే 18వ శ్లోకంలో కర్మణి అకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మయః అంటూ జ్ఞానంతో కూడిన కర్మ, కర్మతో కూడిన జ్ఞానము అని స్పష్టం చేశారు. ఇంతకీ కర్మయోగి జ్ఞానయోగిగా మారడం ఎలాగా? అది 19వ శ్లోకంలో చెప్తున్నాడు భగవానుడు. దాన్ని రేపు తెలుసుకుందాం. ఈరోజు మనం 4వ అధ్యాయంలోని 18వ శ్లోకం వరకు తెలుసుకున్నాం. 1966 ప్రశ్నని మనం తెలుసుకోవాలి. 1965వ ప్రశ్న వరకు మనం చదువుకున్నాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.